ఆఫ్ఘనిస్తాన్. ఈ పేరు వినగానే మనకి గుర్తొచ్చే మరో పేరు సామ్రాజ్యాల శ్మశానం. ఎంత భయంకరమైన పేరో కదా! గ్రేట్ బ్రిటన్ దగ్గరనుంచి సోవియట్ యూనియన్ వరకు, మొన్నమొన్నటి అమెరికా వరకు ప్రపంచాన్ని శాసించిన ఎన్నో అగ్రరాజ్యాలు ఈ గడ్డమీద అడుగుపెట్టాయి. కాని వాళ్ల శక్తి, వైభవమంతా ఇక్కడే సమాధి అయిపోయింది. అసలందుకే దీనికి ఆ పేరొచ్చింది.
సరే, ఆఫ్ఘనిస్తాన్ను సామ్రాజ్యాల శ్మశానం అని ఎందుకంటారు? దాని వెనకున్న కథేంటి? ఊరికే యుద్ధంలో ఓడిపోయారని అంటారా? లేకపోతే దాని వెనుక మనకి తెలియని ఇంకా లోతైన కారణాలేమైనా ఉన్నాయా? అంటే అక్కడి చరిత్ర, భూమి, మనుషులు వీటన్నిటికీ సంబంధముందా? పదండి, ఈరోజు ఈ విషయం గురించే మనం లోతుగా తెలుసుకుందాం.
ఆఫ్ఘనిస్తాన్ సమస్య ఎందుకంత క్లిష్టంగా ఉంటుంది? దాన్ని అర్థం చేసుకోవడానికి ఒకే ఒక్క పదం చాలు, అదే సుడిగుండం. దీన్ని మొట్టమొదట వాడింది ఒక యుద్ధ వ్యూహాల నిపుణుడు. ఆయన పేరు డేవిడ్ ఇస్బీ.
మరి ఏంటి సుడిగుండం? ఇస్బీ చెప్పేది ఏంటంటే, ఆఫ్ఘనిస్తాన్ సమస్యకి ఒక్కటే కారణమని చెప్పలేం. అది చాలా విషయాల కలయిక అన్నమాట. ఒక డేంజరస్ మిక్స్. అక్కడి భూమితీరు, అక్కడి మనుషుల మధ్య ఉన్న తెగల సంబంధాలు, పక్కదేశాల రాజకీయాలు, ఇవన్నీ కలిసి ఒక పెద్ద సుడిగుండంలా తయారయ్యాయి. ఏ బయటి శక్తి వచ్చినా సరే ఇందులో చిక్కుకుపోవాల్సిందే.
ఈ సుడిగుండం ఏర్పడటానికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. మొదటిది అక్కడి భూభాగం. హిందూకుష్ పర్వత శ్రేణులు దేశాన్ని చిన్న చిన్న లోయల్గా విడగొట్టేశాయి. దాంతో రాజధాని కాబూల్లో కూర్చొని మొత్తం దేశాన్ని కంట్రోల్ చేయడం దాదాపు ఇంపాసిబుల్. ఇక రెండవది ప్రజల నమ్మకము. అక్కడ వాళ్లు దేశం కన్నా ముందు తమ తెగకే ఎక్కువ విలువిస్తారు. అందుకే ప్రతి తెగకు ఒక లీడర్, అంటే వార్లార్డ్ పుట్టుకొచ్చాడు. ఇక మూడోది చాలా కీలకమైనది, పాకిస్తాన్ సరిహద్దు. పాకిస్తాన్ ఒక పక్క అమెరికాతో దోస్తీ అంటూనే మరోపక్క తాలిబన్ లాంటి గ్రూపులకు వాళ్ల దేశంలో ఆశ్రయం కల్పిస్తుంది. ఇది వాళ్లు ఆడే ఒక డబుల్ గేమ్.
ఈ సుడిగుండంలో ఇంకో పవర్ఫుల్ ఎలిమెంట్ ఉంది. దాని పేరే పష్తూన్వాలి. ఏంటంటే ఇది పష్తూన్ తెగ ప్రజలు పాటించే ఒక సాంప్రదాయ నియమావళి. వాళ్లకు ప్రభుత్వ చట్టాల కన్నా ఇదే ముఖ్యం. గౌరవం, ఆతిథ్యం, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతీకారం. ఈ మూడు సూత్రాల మీదే అక్కడి సమాజం, రాజకీయాలు అన్నీ నడుస్తాయి.
అయితే ఆఫ్ఘనిస్తాన్లో ఈ గొడవలు, యుద్ధాలు కేవలం తెగల మధ్య గొడవలు, సిద్ధాంతాల వల్లే జరుగుతున్నాయా? అస్సలు కాదు. దీని వెనుక కోట్లాది రూపాయల వ్యాపారముంది. అదే డ్రగ్స్ వ్యాపారం.
ఇన్ని సంవత్సరాలుగా ఈ తిరుగుబాటు ఎలా ఆగకుండా నడుస్తోంది? అసలు వీళ్లకి డబ్బు ఎక్కడించొస్తోంది? మళ్ళీ డేవిడ్ ఇస్బీ మాటల్లోనే చెప్పాలంటే, ఈ తిరుగుబాటుకు ఊపిరిపోస్తున్నది ఆర్థిక ప్రాణవాయువు. అదే నల్లమందు వ్యాపారం. ఒకవేళ ఈ డ్రగ్స్ డబ్బు గనక లేకపోతే తాలిబన్ లాంటి సంస్థలు ఎప్పుడో కనుమరుగైపోయేవి.
ఇప్పుడు చూడండి, ఇది నిజంగా షాక్ ఇచ్చే విషయం. ప్రపంచంలో అక్రమంగా అమ్ముడయ్యే నల్లమందులో ఏకంగా 80%, అవును 80% ఒక్క ఆఫ్ఘనిస్తాన్ నుంచే వస్తోంది. అంటే మిగతా ప్రపంచమంతా కలిపి కేవలం 20%మే. మరి డబ్బంతా ఎక్కడికి వెళుతోంది? నేరుగా తిరుగుబాటుదార్ల చేతుల్లోకే. సరే, ఈ డ్రగ్స్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ప్రపంచానికి ఎలా వెడుతున్నాయి? హెల్మండ్, కాందహార్ లాంటి దక్షిణ ప్రాంతాల్లో ఈ నల్లమందు పండిస్తారు. అక్కడ్నుంచి ప్రాసెస్ చేసి పాకిస్తాన్, ఇరాన్ మీదుగా ప్రపంచ దేశాలకు స్మగ్లింగ్ చేస్తారు. దీన్నే గోల్డెన్ క్రెసెంట్ రూట్ అంటారు. ఈ స్మగ్లింగ్ నెట్వర్క్ నుంచి వచ్చే డబ్బుతోనే తిరుగుబాటుదారులు, వార్లార్డ్లు, ఇంకా అవినీతి అధికారులు కోటీశ్వరులవుతున్నారు. ఇదొక విషవలయమనమాట. ఈ డబ్బుతో ఆయుధాలు కొంటారు, ఆ ఆయుధాలతో యుద్ధం చేస్తారు. యుద్ధం వల్ల డ్రగ్స్ వ్యాపారం ఇంకా పెరుగుతుంది.
ఎప్పటిదాకా ఆఫ్ఘనిస్తాన్ను గెలవడం ఎందుకంత కష్టమో కారణాలు చూశాం కదా. సరే, ఇప్పుడు ఈ కారణాలు నిజంగానే రెండు పెద్ద అగ్రరాజ్యాలను ఎలా దెబ్బతీశాయో చూద్దాం. చరిత్రలోకి వెళదాం.
ఇది చూడండి, చూడటానికి చాలా సింపుల్ టైంలైన్లా ఉంది కదా. కానీ ఇందులో ఒక పెద్ద కథ ఉంది. 1979లో సోవియట్ యూనియన్ వచ్చింది. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత ఓటమిని ఒప్పుకొని వెనక్కి వెళ్ళిపోయింది. మళ్లీ 2001లో అమెరికా వచ్చింది. వాళ్లు 20 ఏళ్లు ఉండి చివరికి వాళ్లు వెనక్కి వెళ్ళిపోయారు. Same scene repeat. చరిత్ర మళ్లీ తనని తాను పునరావృతం చేసుకుంది.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఈ రెండు అగ్రరాజ్యాలు ఎదుర్కొన్న సమస్యలు కూడా దాదాపు ఒకేలా ఉన్నాయి. సోవియట్ యూనియన్ అప్పట్లో ముజాహిదీన్తో పోరాడింది, వాళ్లకి అమెరికా సపోర్ట్. 20 ఏళ్ల తర్వాత అమెరికా తాలిబన్తో పోరాడింది, వాళ్లకి పాకిస్తాన్ సపోర్ట్. ఇద్దరూ గెరిల్లా యుద్ధ పద్ధతులతో తలలు పట్టుకున్నారు. ఇద్దరూ ఒక బలహీనమైన ప్రభుత్వాన్ని నిలబెట్టాలని చూసి ఫెయిలయ్యారు. ఫైనల్గా ఇద్దరూ ఓడిపోయి వెనకెళ్ళిపోయారు. అంటే ఆ ఆఫ్ఘన్ సుడిగుండం ఇద్దర్నీ ఒకేలా మింగేసింది.
సరే, ఇదంతా గతం. 2021లో అమెరికా కూడా వెళ్ళిపోయాక ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితేంటి? ఇన్నేళ్ల యుద్ధం అక్కడి ప్రజలకు ఏమి మిగిల్చింది?
తాలిబన్లు అధికారం చేపట్టగానే దేశ ఆర్థిక వ్యవస్థ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. బయటదేశాల్నుంచి వచ్చే సహాయమంతా ఆగిపోయింది. దాని ఫలితంగా కేవలం ఒక్క సంవత్సరంలో దేశ జీడీపీ 20 నుంచి 27% పడిపోయింది. ఒక్కసారి ఊహించుకోండి, ఒక దేశ ఆర్థిక వ్యవస్థలో నాలుగో వంతు ఒక్క ఏడాదిలో మాయమైపోయింది. ఇది దేశాన్ని ఎంత పెద్ద సంక్షోభంలోకి నెట్టిందో మాటల్లో చెప్పలేం.
ఆర్థికంగానే కాదు, సామాజికంగా కూడా దేశం చాలా వెనక్కి వెళ్ళిపోయింది. ఈ ఒక్క సంఖ్య చాలు అది చెప్పటానికి. 2.2 మిలియన్లు, 22 లక్షల మంది అమ్మాయిలు వాళ్లని సెకండరీ స్కూల్కి వెళ్లకుండా ఆపేశారు. ప్రస్తుతం ప్రపంచంలో ఆడపిల్లల చదువును అధికారికంగా నిషేధించిన ఏకైక దేశం ఆఫ్ఘనిస్తాన్.
ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఒక తీవ్రమైన మానవతా సంక్షోభంలో ఉంది. దేశ జనాభాలో సగానికి పైగా ప్రజలు తీవ్రమైన పేదరికంలో ఉన్నారు. మహిళలను యూనివర్సిటీలకు, చాలా ఉద్యోగాలకు వెళ్లకుండా నిషేధించారు. దాదాపు 73% జనాభాకి సరైన వైద్యం అందడం లేదు. దేశం ఆకలితో చనిపోకుండా ఉండాలంటే కేవలం బయటి దేశాలు పంపే సహాయం మీదే ఆధారపడి బతుకుతోంది.
ఇదంతా చూశాక మన ముందు ఒకే ఒక్క ప్రశ్న మిగులుతుంది. వందల సంవత్సరాలుగా పెద్ద పెద్ద సామ్రాజ్యాలని సమాధి చేసిన ఈ ఆఫ్ఘనిస్తాన్ తన సొంత సమస్యల సుడిగుండం నుంచి బయటపడగలదా? అక్కడి ప్రజల భవిష్యత్తులో శాంతి అనే మాటకు చోటుందా? ఈ ప్రశ్నకు సమాధానం బహుశా కాలమే చెప్పాలి.